హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు చాలా ఇష్టమైన ఒక అంశాన్ని గురించి తెలుసుకుందాం. అదేంటి అంటే jeans. అవునండి, పాశ్చాత్యులు చాలా ఇష్టంగా వాళ్ళ శరీరానికి అంటుకుపోయే విధముగా విడదీయరాని వస్త్రబంధం ఏదైతే ఉంది అంటే అది jeans. అది మన భారతీయులకు కూడా చాలా ఇష్టం. ఎందుకు అంటే అది సౌకర్యవంతంగా, ఇంకొకటి చూడటానికి కూడా చాలా లగ్జరియస్గా కూడా కనిపిస్తుంది. అందువల్ల జీన్స్ని చాలామంది వేసుకోవడానికి ఇష్టపడతారు. కానీ ఆ jeans బట్టలు మన భారతదేశంలోనే మొట్టమొదటిగా తయారయ్యాయి అనే విషయం మీకు తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. దాని గురించి తెలుసుకుందామా? ఈ జీన్స్ని పాశ్చాత్య దేశాలలో కౌబాయ్స్, వ్యవసాయదారులు, నావికులు, శ్రామికులు, చివరికి స్త్రీలు కూడా ఎంతో అభిమానంగా వేసుకునేవారు. ఇప్పటికి కూడా వేసుకుంటున్నారు. చివరికి మనకి అంటే మన భారతీయులకు కూడా అభిమాన వస్త్రాలు అయిపోయాయి ఈ jeans. అయితే ఈ jeans మొట్టమొదటిగా మన భారతీయులే తయారు చేశారు. ఈ జీన్స్ని 16వ శతాబ్దంలో Mumbai నగరంలో dongri పోర్టు వద్ద పోర్చుగీసు వారు మొట్టమొదటగా మన నుంచి కొనుగోలు చేశారు. హిందీలో dongri అంటే మందమైన కాటన్ బట్ట అని అర్థం అన్నమాట. అయితే ఈ కాటన్ వస్త్రాన్ని ఇండిగో దీనితో అద్దకం చేసి విదేశీయులకు అమ్మేవారు. అప్పటి నుంచి దీన్ని బ్లూ డెనిమ్ లేదా బ్లూ jeans అంటూ ఉండేవాళ్ళు. మీకు తెలుసు కదండి, ఇండిగో అంటే నీలము అని అర్థం. ఈ ఇండిగోను కూడా కనుగొన్నది మన భారతీయులే. మరొక విషయం, గ్రీకులు ఇండిగోని ఇండికాన్ అంటారు. లాటిన్ భాషలో కూడా దీనిని ఇండికమ్ అంటారు. ఇండికమ్ అంటే భారతదేశపు వస్తువు అని అర్థం అన్నమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ 16వ శతాబ్దంలో ఈ ఇండిగో అద్దకాన్ని విరివిగా కొనుగోలు చేసేది.
గుజరాత్, సింధు ప్రాంతాల నుంచి ఇండిగో ఎగుమతి ఎక్కువగా విదేశాలకు చేయబడేది. 17, 18 శతాబ్దంలో యూరోపియన్లు భారతదేశం నుంచి ఇండిగో అద్దకం చేయబడిన వస్త్రాలను దిగుమతి చేసుకునేవారు. 19వ శతాబ్దంలో బెంగాల్ రాష్ట్రంలో అతిపెద్ద ఇండిగో అద్దకం ఎగుమతి కేంద్రంగా మారింది. అయితే అద్దకంతో పాటు అద్దకం చేసే నిపుణత, వస్త్ర సౌందర్యము, వర్ణ సమ్మేళనము మన భారతీయులకే సొంతమవుతుంది. భారతీయ వస్త్రాలకు ఎక్కడ లేని ఆనాటి పాశ్చాత్యులు కూడా ఎంతో ఇష్టంగా కొనుక్కొని వారి దేశాలకు తరలించుకుపోయేవారు ఈ జీన్స్ని. ఇప్పుడు చెప్పండి, jeans అనేది భారతదేశం నుంచి దిగుమతి చేసుకునే పాశ్చాత్య వస్తువుగా ఇప్పుడు మారిపోయింది. సో jeans కూడా మన ఇండియన్ వాళ్ళే, మన ప్రాచీన భారతీయులే తయారు చేశారు. కాకపోతే దానిని ఇప్పుడు విరివిగా ధరిస్తున్నా కూడా దాని యొక్క స్వరూపాన్ని మార్చివేసి దాన్ని ధరించడం జరుగుతుంది. jeans మన యొక్క భారతదేశంలోనే మొట్టమొదటిగా తయారైందని చెప్పడంలో మనకి ఎంతో గర్వం ఉంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియోని మీరు వాచ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఇంకా దీనిని మరింత మందికి చేరువవటం కోసము షేర్ చేయండి. Thank you.